నిరుద్యోగులకు అతిపెద్ద శుభవార్త. రాబోయే ఫెస్టివల్ సేల్స్ దృష్టిలో పెట్టుకుని భారీగా ఉద్యోగాలను ప్రకటించింది logistics solution provider e com express. Dasara, Deepavali సమయంలో Flipkart, Amazon, Myntra, Ajio, Paytm mall లాంటి సంస్థలు ఫెస్టివల్ సేల్స్ నిర్వహిస్తాయి. అక్టోబర్ మొదటి వారం నుంచి నవంబర్ చివరి వారం వరకు ఫెస్టివల్ సేల్స్ సందడి కనిపిస్తుంది. ప్రతి ఏటా అక్టోబర్, నవంబర్ నెలల్లో ఆన్లైన్ షాపింగ్ చేసేవారే ఎక్కువ. ఈ 2 నెలలు పార్సిల్ డెలివరీ కోసం లాజిస్టిక్స్ సంస్థల్ని ఆశ్రయిస్తుంటాయి కంపెనీలు. ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి సంస్థలకు సొంత డెలివరీ వ్యవస్థలు ఉన్న ఫెస్టివల్ సీజన్లో ఆర్డర్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి డెలివరీల కోసం ఇతర సంస్థలపై ఆధారపడక తప్పదు. అందుకే ఈ ఫెస్టివల్ సీజన్ను దృష్టిలో పెట్టుకుని ఈకామ్ ఎక్స్‌ప్రెస్ 30,000 ఉద్యోగాలను ప్రకటించింది. అయితే ఇవి తాత్కాలిక ఉద్యోగాలు మాత్రమే, కేవలం ఫెస్టివల్ సీజన్ వరకు మాత్రమే పరిమితం.